మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. మరి కార్తీక మాసంలో ఇరవై ఒకటవ రోజు ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ వస్తువులను దానముగా ఇవ్వాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు ఎటువంటి ఆహారాన్ని ఈరోజు స్వీకరించకూడదు, ఈ నియమాలను పాటించడం ద్వారా జరిగేటటువంటి శుభ పరిణామాలు ఏమిటి, ఈ విషయం గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. మరి ఈరోజు మనం దానం చేయవలసిన వస్తువులు మనకు మన శక్తి కొలది ఎటువంటి దానాన్ని ఈరోజు విరివిగా చేసినా కూడా మనకు శుభ ఫలితాలను కలుగచేస్తుంది. మరి ఈరోజు మనం ఆరాధించవలసిన దైవము కుమారస్వామి. కుమారస్వామిని ఈరోజు మనము ఓం సాం శరవణభవాయ కుమారాయ స్వాహ, ఓం సాం శరవణభవాయ కుమారాయ స్వాహ ఈ మంత్రంతో మనము పూజించడం ద్వారా, కుమారస్వామిని ఆరాధించడం ద్వారా కళ్యాణ ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే జ్ఞాన ప్రాప్తి అనేది మనకు సిద్ధిస్తుంది. మరి ఈరోజు మనము నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఉప్పు మరియు పుల్లని పదార్థాలు. వీటిని ఈరోజు తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమము. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఇరవై ఒకటవ అధ్యాయము. ఇరవైవ అధ్యాయంలో మనము పురంజయుని కథ అత్రి మహాముని చెప్తూ ఉండగా తెలుసుకుంటున్నాము. మరి ఈ పురంజయుని యొక్క కథను అత్రి మహాముని ఈ విధంగా కొనసాగిస్తున్నారట. పురంజయునిట్లు దాడి చేయగానే సామంతరాజులందరూ కూడా బాణములతోనూ ఖడ్గములతోనూ తోమరములతోనూ రోకళ్ళ వంటి ఆయుధములతోనూ ఇంకనూ అనేక రకాల ఆయుధాలతో అతన్ని ఎదిరిస్తున్నారట. గుర్రపు రౌతులతో, గుర్రపు రౌతులను ఏనుగులతో, ఏనుగులను రథికులతో, రథికులను కాల్బలాలతో, కాల్బములను తలపడి వీరవాక్యములతోనూ సింహనాదములతోనూ ఘోరముగా యుద్ధం చేస్తున్నారట. కాంభోజరాజు ధనుర్బాణాలను కవచాలను ధరించిన వాడై రథమును ఎక్కి వచ్చి పురంజయునిపై మూడు వందల బాణాలను ఒకేసారి వేశాడట. ఆ బాణములలో కొన్ని పురంజయుని యొక్క ఛత్రమునకు, ధ్వజమునకు, తగిలి విరిచివేశాయట. ఇలా ఉండగా కాంభోజుడు విజృంభించి కొన్ని బాణాలతో పురంజయుణ్ణి కొట్టి ఐదు బాణాలతో పురంజయుణ్ణి రథాశ్వములను చంపివేశాడట. దానికి కోపించిన పురంజయుడు భుజము చరచి ధనుష్టాంకారము చేసి బ్రహ్మ మంత్రములతో అభిమంత్రించి పది బాణములను కాంభోజునిపై వేయగా ఆ బాణములకు అతని రక్తము త్రాగుచూ అక్కడి నుండి తిరిగి వచ్చాయట. గుండెలతో చొచ్చుకున్న ఆ బాణములను పైకి లాగి మరలా ఆ బాణాలనే తన వింటితో సంధించాడట కాంబోజుడు. ఇలా సంధించిన కాంబోజుడు పురంజయునితోటి ఇలా అంటున్నాడట, నేను పరుల సొమ్మును ఆశించేవాడును కాదు, అందుచేత నీ బాణాలను తిరిగి నీకే పంపుచున్నాను అంటూ ఆ బాణాలను విడువగా అవి వచ్చి పురంజయునికి సారథికి తగిలిందట. ఆ సారథిని అక్కడే మృతి చెందినాడట. ఛత్రములన్నీ కూడా పడిపోయాయట ఆ బాణములు తగలగానే. అతని చేతిలోని ధనుస్సును కూడా విరక్కొట్టినవయట. అయితే పురంజయుడు మరి ఒక ధనస్సును ఎత్తి, నీ వంటి నీచులకు తిరిగి ఇచ్చుట ఎట్లో తెలియదు, నాకు తెలుసు కనుక ఇదిగో నీవిచ్చిన బాణాలను ఇచ్చుచున్నాను అని వేయగా అవి అతని కవచములకు హృదయమునకు చీల్చివేశాయట. సంగ్రామము ఘోరమయమైందట. భటుల యొక్క కాళ్ళు చేతులు తెగి భటులందరూ కూడా ఏడుస్తున్నారట. ఏనుగులు తొండములన్నీ కూడా తెగిపోయాయట ఏనుగులకి. అలాగే గుర్రములు తోకలు తెగిపోయాయట. కొన్ని గుర్రాలకు కాళ్ళు తెగిపోయినవాట. మరియు రథములన్నీ కూడా విరిగిపోయినాయట. భటులు హూంకారములు చేయుచు పారిపోకమని అరుచుచు శత్రుభటులను సంహరించుచున్నారట. బాణయుద్ధము చేయు వీరులు లాఘవములను దేవతలు ప్రశంసిస్తున్నారట. ప్రశంసిస్తూ వారి బాణములతో రణరంగమంతయు కూడా నిండిపోయున్నది. వారు అర్ధచంద్ర బాణములను, ఇనుపములు గల బాణములను, ఖడ్గములను, బల్లెములను మున్నగు ఆయుధాలతో రెండు పక్షములు వారు కూడా భయంకరంగా పోరాడుతున్నారట. గుర్రపు రౌతులు కాలి బంటులను చంపాయట. వారినేమో ఏనుగులపై ఉన్న భటులు చంపారట. వారికి రథికులు చంపారట. రథికులపై ఉన్న వారిని కాల్బంటులు చంపినారట. యుద్ధరంగములో నెత్తురు ఏరులై ప్రవహిస్తున్నదట. దేవతా స్త్రీలు వచ్చి ఆకాశంలో నిలిచి రణరంగంలో చచ్చిన వీరులను వీడు నావాడు, వీడు నావాడు అనుకుంటూ తన వెంట తీసుకుపోవుచున్నారట. యుద్ధములో మరణించిన వారు దివ్య విమానములను ఎక్కి సూర్యమండలం ద్వారా స్వర్గమునకు పోవుచున్నారు.
అని చెప్తున్నారట. అంతేకాక అంతటి మహాయుద్ధంలో పురంజయుడు ఓడిపోయి కోటలోనికి తిరిగి వచ్చాడట. శత్రురాజులందరూ కూడా కొంత దూరంలో డేరాలు వేసుకుని ఉన్నారట. కాంబోజరాజు పదమూడు క్షౌహిణుల సేనతో వచ్చాడట. దానిలో మూడు క్షౌహిణుల సేన యుద్ధములో నశించిపోయినదట. పురంజయుడు తాను ఓడిపోయినందున విచారించుచూ ఉన్నాడట. ఇలా విచారించుచూ ఉండగా అంతటా సుశీలుడు అనే ఒక రాజపురోహితుడు, ఈ పురంజయుని యొక్క రాజపురోహితుడు ఎవరైతే ఉన్నారో ఆ సుశీలుడు వచ్చి రాజుతో ఈ విధంగా చెప్తున్నాడట. మహారాజా, నీవి శత్రువులను జయించాలి అంటే కనుక తప్పక నువ్వు శ్రీహరికి సేవ చేయవలెను. ఈరోజు పుణ్యప్రదమైన కార్తీక పౌర్ణమి, అగ్నిదేవతాకమైన కృత్తికా నక్షత్రము, మహాపర్వదినము ఈరోజు. కాబట్టి నీవు ఈనాడు శ్రద్ధాభక్తులతో శ్రీహరిని పూజించి దీపము పెట్టుము. దామోదరుణ్ణి పూజిస్తూ దీపదానము చేయుము. కృష్ణ గోవింద అంటూ పాడుతూ భక్తి పారవశ్యంతో అతని ఎదుట నాట్యము చేయుము. నీ భక్తికి సంతోషించి నీ ఆపదలు అన్నీ కూడా తొలగించుటకై, శత్రువులను నాశనము చేయుటకై వేయి అంచుల గల తన చక్రమును శ్రీహరి పంపుతాడు. నీవు చేసిన అధర్మ కార్యముల వలన నీకు ఈ విధమైన పరాజయము కలిగింది. ఈ కార్తీక పౌర్ణమి నాడు శ్రీహరిని పూజించి అతని అనుగ్రహమును సంపాదించుము. అంతేకాదు, ఇక ముందు ధర్మాన్ని నిలబెట్టేవాడివై ధర్మ ప్రవర్తన కలిగిన వాడివై ఉండుము. నీకు వచ్చిన కష్టములన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి పుత్ర పౌత్రాదులను, రాజ్యభోగములను, విజయ పరంపరలను పొందుతావు. కాబట్టి ఈరోజు నువ్వు శ్రీహరిని పూజింపుము అని సుశీలుడు ఉపదేశించినాడట. ఇది ఇరవయ్యవ ఒకటవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.